జాతీయ అధ్యక్షుడు chandrababu naidu గారికి, ఆత్మకూరు అభ్యర్థి రామనారాయణ అన్నకి,
బాబు అక్కడ క్రాకర్స్ కాలుస్తున్నారు, ఆపేయండి దయచేసి. క్రాకర్స్ బాబు గారి మీటింగ్ అయ్యే వరకు ఎవరు క్రాకర్స్ కాల్చొద్దు. అన్నీ ఎక్కడ ఎక్కడ ఆపేయండి, దయచేసి ఆపండి అన్నీ.
జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారికి, ఆత్మకూరు అభ్యర్థి మన రామనారాయణ అన్న గారికి, ఇక్కడ పైనున్న పెద్దలు మీ అందరికీ నమస్కారం. నేను ఒక్కటి మీకు చెప్పాలని, మన chandrababu naidu గారు గురించి, chandrababu అంటే అభివృద్ధి, chandrababu అంటే విజన్, chandrababu అంటే నమ్మకం. మీ అందరికీ కోరుకునేది, మనందరం కలిసి chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది. అభివృద్ధి అంటే బాబు. ఇక్కడ మీకు మేకపాటి ఫ్యామిలీ గురించి చెప్పాలంటే 10 సంవత్సరాల నుంచి మీకు ఏం చేశాడు? ఏం చేశాడు? దాని ముందు 5 సంవత్సరాలు మన రామనారాయణ ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగింది మీకు? 3600 కోట్ల అభివృద్ధి చేయగలిగాడు. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, సమయం లేదు.
అక్కడ మంట వచ్చింది ఫైర్ స్టేషన్ పక్కనే, దాన్ని ఆపాలి అర్జెంటుగా అని చెప్పండి.
ఫైర్ స్టేషన్ పక్కనే మంట వచ్చింది, దాన్ని ఆపండి. అక్కడ ఫైర్ స్టేషన్ పక్కన మంట వస్తుంది, దాన్ని ఆపండి ముందు. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, సమయం లేదు. మీరందరూ అన్నని రామనారాయణ అన్న సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. అట్నే నన్ను మీ ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. మీ అందరికీ ఒకటే చెప్పేది, మనము ఫైనల్గా బాబు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అభివృద్ధి అంటే బాబు. గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరూ మీ ఓటు సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నా.
అంటే బాక్స్ సార్, బాక్స్ మొదలైంది, ఆఖరిది అయ్యేదాకా ఉంటాయి అవన్నీ. 10-15 నిమిషాలు. అది వేరు సార్.